ఇక మరి అందరికీ శరణార్థి బిడ్డలారా, మీ narsaiah thatha సమాజంలో జరుగుతున్న కథ మీద ఒక పాట అల్లుకొచ్చిండు. నిజంగా ఇది మీకు మనసుకు నచ్చి జరుగుతున్నది యథార్థమా లేకపోతే అబద్ధమా అనేది కింద మాత్రం కామెంట్ బాక్స్లో తప్పకుండా పెట్టుంది. ఏమంటున్నా? ఆనాటి గౌరవము ఏడలేదో, ఏ చోట చూసినా కానరాదో. తల్లిదండ్రే దేవుళ్ళు, తల్లిదండ్రే గురువులని తలచి పెద్దలు నాడే తత్వాలు చెప్పారు. కొడుకులు పుడితే కొండంత పండుగ, వారు పెడదారి నడవంగ ప్రేమంత దండుగా. కన్నవారిని చూసి కక్ష సాధిస్తుండ్రు, అన్నదమ్ములంటే ఆవేశపడుతుండ్రు. పెండ్లి చెయ్యక ముందే తల్లిదండ్రులంటుండ్రు, పెండ్లైన తరువాత తరలిపోతున్నారు. బంధాలు తెంచేరు, బాధ్యతలు మించేరు, మంది మాటలు నమ్మి ముందడుగు వేసేరు. తల్లి దయ్యమాయ తండ్రి రాక్షసాయ, తల్లి దయ్యమాయ తండ్రి రాక్షసాయ, పెండ్లమే దేవతని ప్రేమతో మొక్తుండ్రు. ఓ దేవుడా, ఇది ఏమి చిత్రమయ్యా, ఈ జనము రాతెట్ల రాస్తివయ్యా, ఈ జనము రాతెట్ల రాస్తివయ్యా. నిజమా కాదా? మీ మనసుకు ఏ దోస్తే కాదు మాత్రం కింద కామెంట్ బాక్స్లో పెట్టుర్రి. ఉంటా శరణార్థి, అందరికీ నమస్తే.